దసరా అంటే రాజకీయ పార్టీలకే కాదు, ఒక ప్రజలకే కాదు, రాజకీయ పార్టీలకి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ పండగే, చాలా ప్రాధాన్యత ఉన్న పండగే. ఎందుకంటే ఈ దసరా అంటే ఏంటి, ప్రత్యేకంగా ఎక్కువ చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళు ఫోర్ వీలర్స్ కొత్త కార్లు కొనుక్కుంటారు, టూ వీలర్స్ కొనుక్కుంటారు, ఏదైనా గుడ్ న్యూస్ వినాలనుకుంటారు, ఆ రోజు నుంచి ఏదైనా మంచి కార్యక్రమం మొదలు పెట్టాలనుకుంటారు, ఆ రోజు నుంచి ఒక మంచి డెసిషన్ తీసుకోవాలని అనుకుంటారు. ఇది కదా, ఎందుకంటే విజయదశమి, ఆ విజయం దశమిలోనే ఆ విజయం అనేది ఉంది. ఆ విజయం అనేది ఇక్కడి నుంచే ప్రారంభం అవ్వాలి మా లైఫ్లో అని అనుకుంటారు. అలాగే రాజకీయ పార్టీలు కూడా అనుకుంటా ఉంటాయి. కానీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏడాదిన్నర అయిపోతుంది కదా దాదాపుగా ప్రతిపక్షంలోకి వచ్చి, అలాగే కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి ఒక కీలక ప్రకటన చేస్తారు విజయదశమికి అని ఎదురు చూస్తే అటువంటి ప్రకటనలు ఏమీ ఉండవు. ఎందుకు ఇప్పుడు కీలక ప్రకటన చేయాల్సిన అవసరం ఏముందని అనుకోవచ్చు. చాలా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఏదో లండన్ వెళ్ళిపోతారు, పదిహేను రోజుల తర్వాత వస్తారు అనేది. రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, అలాగే ఆయన జిల్లా యాత్రలు ఉన్నాయి, కార్యకర్తల్ని కలవాలి అనుకుంటున్నారు అవి ఉన్నాయి, పాదయాత్ర ఉంది, అలాగే అన్నిటికంటే మించి పార్టీ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది విజయదశమి రోజు ప్రకటించాలి. అలాంటి కీలక ప్రకటన ఏమన్నా వస్తుందేమో అని ఆశ చూస్తే అటువంటి ఏమి ఉండవు, అసలు పట్టించుకోరు, సైలెంట్గా ఉంటారు. ఏమనంటే దసరా ముందే కదా మొన్న ప్రకటన చేశారు స్థానిక ఎన్నికల్లో పాల్గొంటాము అనేది. కానీ అంతకు మించి ప్రజలు ఎదురు చూస్తున్నది ఏంటి, ప్రధానంగా కార్యకర్తలు ఎదురు చూస్తున్నది ఏంటి, తమ నాయకుడు ఎప్పుడు ప్రజల్లోకి వస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ముందు మూడేళ్ల పాటు జనంలోనే ఉన్నారు పాదయాత్ర చేసుకుంటూ. ఓకే, అలాగని చెప్పి ఇప్పుడు రెండేళ్ళ తర్వాత వస్తారా లేదని తర్వాత సంగతి. కాకపోతే విజయదశమి రోజున ఒక కీలక ప్రకటన వస్తుంది ప్రతిపక్ష పార్టీ నుంచి అనుకుంటే అలాంటి ప్రకటన ఏమీ లేకపోవడం కాస్తంత నిరాశకు గురి చేసింది అనేది కొంతమంది కార్యకర్తల మనసులోని ఆవేదన. అదైతే సోషల్ మీడియాలో స్పష్టంగా కనిపిస్తోంది.